హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే నేను మామిడికాయ పులిహోర చేస్తున్నానండి. ఒక్క మామిడికాయ తీసుకున్నా. మామిడికాయ పులిహోరకు మామిడికాయ అయితే తురుము పట్టలేదండి. నేను సన్న ముక్కలు కోసి రవ్వ రవ్వగా మిక్సీ పడతాను. పొయ్యి ముట్టించి బాండి పెట్టానండి. ఇగో 3 పావుల నూనె వేస్తున్నా. మామిడికాయ ముక్కలు కొంచెం రవ్వ రవ్వగా తురుము పట్టలేదు, మిక్సీ పట్టానండి. మామిడికాయ ముక్కలు మిక్సీలో వేసి మిక్సీ పట్టాను. ఇప్పుడు నూనె కాగింది, కొంచెం మినపప్పు వేస్తున్నా. ఒక స్పూను మినపప్పు, శనగపప్పు ఒక స్పూను మినపప్పు, ఒక గుప్పెడు పల్లీలు వేస్తున్నా. స్పూన్లో సగము ఆవాలు వేస్తున్నా. ఒక స్పూన్లో సగం జీలకర్ర వేస్తున్నా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేస్తున్నా 2-3. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేస్తున్నా. 5 ఎండుమిరపకాయలు వేసాను. ఇప్పుడు 2 రెబ్బలు కరివేపాకు వేస్తున్నా. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మామిడికాయ వేసేస్తున్నా. ఇప్పుడు ఒక స్పూను పసుపు వేస్తున్నా. ఇది బాగా కొంచెం సిమ్లో పెట్టుకొని పచ్చి వాసన పోయేదాకా మనం వేపుకోవాలి. ఇప్పుడు సరిపడ ఉప్పు వేసుకోవాలి ఇందులో. చూడండి పేస్ట్ ఎంత బాగా అయింది మామిడికాయ ఇది. ఇప్పుడు ఇదంతా మామిడికాయ తురుము ఇది రైస్లో వేసుకోవాలి. రైస్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. లక్ష్మి, మామిడికాయ పులిహోర చేశాను చూడు, టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పు.
తినాలా అక్క? బాగుంది అక్క, టేస్ట్గా ఉంది, మంచిగా ఉంది. మళ్ళీ ఒకసారి కూడా ఇట్లానే ట్రై చేయండి, బాగుంది చూడండి అక్క చేసిన పులిహోర, మామిడికాయ పులిహోర.